సేద్యానికి కావాల్సింది భూమి. ఆ భూమి వ్యవసాయ భూమి ఉండాలి. ఆ భూముల్ని ఏ విధంగా పిలుస్తారు, ఎన్ని రకాలు ఉన్నాయి, విలేజ్లో మొత్తం ఏ ఏ రకాల భూములు ఉన్నాయి, వాటి వివరాలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో షేర్ చేయడానికి వీలు పడుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేస్తారని కోరుతూ గ్రామంలో ఉన్న భూములు వివరాలు వాటి పేర్లు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రామ కంఠం. గ్రామంలో నివసించడానికి కేటాయించిన భూమిని గ్రామ కంఠం అంటారు. ఇది గ్రామానికి చెందిన ఉమ్మడి స్థలం. దీనిలో ప్రభుత్వ సభలు సమావేశాలు నిర్వహించుకోవచ్చు. అసైన్మెంట్ భూమి. భూమి లేని నిరుపేదలకు సాగు చేసుకోవడానికి, ఇల్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వం మంజూరు చేసే భూమిని అసైన్ భూములుగా పేర్కొంటారు. ఈ భూమిని వారసత్వ సంపదగా అనుభవించాల్సిందే కానీ ఇతరులకు అమ్మటానికి బదలాయించడానికి వీలుండదు. ఏడబ్ల్యూడి భూములు. శిస్తును నిర్ధారించిన ప్రభుత్వ భూములు లేదా అసైన్డ్ వేస్ట్ ల్యాండ్ అంటారు. భూములు మెట్ట భూములైతే ల్యాండ్స్ అంటారు. వీటిని భూమి లేని నిరుపేదలకు పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. మరొక భూమి బంజర భూమి. గ్రామం మండల పరిధిలో ఖాళీగా నిరుపయోగంగా ఉన్న భూములను బంజర భూములుగా గుర్తిస్తారు. వీటిని రెవెన్యూ రికార్డులలో ప్రత్యేక గుర్తులతో సూచిస్తారు. వీటినే బంజర భూమి అంటారు. అలాగే అగ్రహారం. పూర్వకాలంలో బ్రాహ్మణులకు శిస్తులు లేకుండా తక్కువ శిస్తుతో ఇనాంగా అందజేసిన గ్రామం లేదా అందులో కొంత భాగాన్ని అగ్రహారం అంటారు. ఆడంగుల్. దీనినే పహాని అని కూడా అంటారు. గ్రామంలోని సాగు భూముల వివరాలు ఈ దస్త్రం రిజిస్టర్లో నమోదు చేస్తుంటారు. దీన్నే గ్రామ లెక్కల మూడో నెంబరు రిజిస్టర్గా పిలుస్తారు. ఆంధ్రాలో ఆడంగులు అని పిలుస్తుండగా తెలంగాణలో పహానిగా వాడుక భాషలో ఉంది. చిట్టా. రోజువారీ వసూళ్లు తెలిపే రిజిస్టర్ని చిట్టా అంటారు. దీన్ని గ్రామ లెక్క నెంబరు ఆరుని అని అంటారు. ప్రభుత్వానికి చెల్లించాల్సిన నీటి పన్ను, భూమి శిస్తు వగైరాలు ఆసామీల వారీగా వసూలు చేసి రిజిస్టర్ నమోదు చేస్తారు. జమాబందీ. ప్రభుత్వానికి రావాల్సిన భూమి శిస్తు, నీటి పన్ను, ఇతర బకాయిలు సక్రమంగా లెక్కగట్టడం, రెవెన్యూ లెక్కల్లోకి తీసుకువచ్చారా లేదా అని నిర్ధారించడం గ్రామ మండల రెవెన్యూ లెక్కల విస్తృత తనిఖీలను జమాబందీ అంటారు. అజమాయిషి. భూమికి సంబంధించి గ్రామ రెవెన్యూ అధికారి నిర్వహించే గ్రామ లెక్కలు ఉన్నది లేనిది తనిఖీ చేయడాన్ని అది మహర్షి అంటారు. విఆర్ఓ రాసిన లెక్కల్లోని వివరాలను సంబంధిత తహసీల్దారు, ఉప తహసీల్దారు తనిఖీలు నిర్వహించాలి. తనిఖీలు చేసిన వివరాలను గ్రామ లెక్కలు నెంబర్ మూడులో నమోదు చేయాలి. ఈ విధంగా ఆజమాయిషి ఏటా నిర్వహించాల్సి ఉంటుంది.
దస్తావేజు: భూములకు సంబంధించిన కొనుగోళ్లు, అమ్మకాలు, కౌలుకు ఇవ్వటం, ఇతర లావాదేవీలను తెలియజేసే పత్రం. భూ బదలాయింపుల చేసే సమయంలో ఈ దస్తావేజును చట్టపరంగా రిజిస్టర్ చేయించుకోవాలి. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఈసీ భూస్వరూపాన్ని తెలియజేసే ధ్రువపత్రం. ముప్పై రెండేళ్ల లోపు సర్వే నెంబరు భూమికి గల లావాదేవీలను తెలియజేస్తుంది. ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ ఎఫ్ఎంబి, దీనిని ఎఫ్ఎంబి టిప్పన్ అని కూడా అంటారు. గ్రామ రెవెన్యూ రికార్డులలో ఎఫ్ఎంబి ఒక భాగం. దీనిలో గ్రామంలోని అన్ని సర్వే నెంబర్లు, పటాలు, వాటి కొలతలు ఉంటాయి. బందోబస్తు: వ్యవసాయ భూములను సర్వే నిర్వహించి వర్గీకరణ చేయడాన్ని బందోబస్తుగా పిలుస్తుంటారు, పేర్కొంటారు. బి మెమో: ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని సాగు చేసుకుంటున్న వ్యక్తికి శిస్తు చెల్లించాలని ఆదేశిస్తూ ఇచ్చే నోటీసు అర్హులైతే కొనసాగిస్తారు, అనర్హులైతే తొలగిస్తారు. ఫసలీ: ఏటా జూలై ఒకటి తర్వాత నుంచి తర్వాత సంవత్సరం జూన్ ముప్పై వరకు ఉన్న పన్నెండు నెలల కాలాన్ని ఫసలీ అంటారు. ఈ పదం మొఘల్ చక్రవర్తుల కాలం నుంచి వాడుకలో ఉంది. దీనిని పిలుస్తారు ఇలా అని. ఎకరం అంటే ఇది భూమి విస్తరణానికి కొలమానం. నాలుగు వేల ఎనిమిది వందల నలభై చదరపు గజాల స్థలం లేదా వంద సెంట్లు అంటే నలభై ఎనిమిది పాయింట్ నాలుగు గజాల స్థలం లేదా నలభై కుంటలు కుంట అంటే నూట ఇరవై ఒక్క చదరపు గజాల స్థలం. వీటిని ఎకరంగా పిలుస్తారు. ఈ విధంగా గ్రామంలోని భూముల పేర్లు ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ విధంగా గ్రామ రెవెన్యూలో ఈ విధమైన పేర్లతో భూము లెక్కలు పిలుస్తుంటారు. నీది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.